అవసరం లేకుండానే యూపీఐ చెల్లింపులు, పిన్తో పని లేదు. National Payments Corporation of India U P I లావాదేవీల కోసం ప్రస్తుతం ఉన్న పిన్ స్థానంలో బయోమెట్రిక్, ఫేస్ ఐడి ఆధారిత ధృవీకరణ ప్రవేశపెట్టాలని పరిశీలిస్తున్నట్లు తెలిసింది. ఇది అమల్లోకి వస్తే డిజిటల్ లావాదేవీలు జరిపే సమయంలో యూజర్లు తమ యూపీఐ పిన్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేకుండా కేవలం బయోమెట్రిక్, ఫింగర్ ప్రింట్ లేదా ఫేస్ ఐడిని ఉపయోగించి చెల్లింపులు చేయవచ్చు. అయితే దీనిపై ప్రభుత్వ యంత్రాంగం ఇంకా తుది నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి తెలుస్తుంది. ఈ ప్రస్తుతం యూపీఐ లావాదేవీలు చేసేందుకు నాలుగు నుంచి ఆరు అంకెల పిన్ అవసరం. చెల్లింపులు చేసినప్పుడు ఖచ్చితంగా వినియోగదారులు ఈ పిన్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ పిన్ పేమెంట్ గేట్వేకు సెక్యూరిటీ లేయర్గా పనిచేస్తుంది అనమాట. సో ముఖ్యంగా మొత్తం మేము చూసుకున్నట్లయితే ఇప్పుడు కొత్త విధానం అయితే తీసుకురావాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. దీంతోపాటు ఫింగర్ ప్రింట్ కానీ, ముఖ్యంగా ఇక్కడ ఫేషియల్ రికగ్నిషన్ కానీ పనిచేస్తుంది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్లు లేదా గ్రామీణ ప్రాంతాల వీరికి ఇది ఎంటర్ చేయడం అడ్డంకిగా మారింది. దాంతో కొత్త విధానాన్ని ఉపయోగించాలని ఎన్పిసిఐ సూచిస్తున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఇందులో భాగంగా బయోమెట్రిక్ అథెంటికేషన్తో లేదా ముఖ గుర్తింపు వంటి భౌతిక లక్షణాల ద్వారా యాప్ యూజర్లను అయితే ధృవీకరించే ప్రక్రియ అయితే పరిశీలిస్తున్నారు. ఈ చర్య పెద్ద సంఖ్యలో వినియోగదారులకు ప్రయోజనం చేకూరుస్తుందని నిపుణులు చెబుతున్నారు. పాస్వర్డ్లను గుర్తుంచుకోవడంలో ఇబ్బంది పడేవారికి బయోమెట్రిక్, ఫేస్ ఐడి ఆమోదంతో డిజిటల్ చెల్లింపులు సులభతరం అయితే చేయవచ్చు అనమాట. సో అందువల్ల యూపీఐ చెల్లింపులదారులకు తొందరలోనే పిన్ అయితే మనకి మారబోతుంది. పిన్ చెల్లింపులు అయితే మనకి పిన్ ద్వారా కాకుండా ఫింగర్ ప్రింట్ ద్వారా లేదంటే ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా యూపీఐ చెల్లింపులు అయితే చేయొచ్చు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.